ప్రపంచంలోని అనేక దేశాలలో వివిధ రకాల రహస్య విషయాలున్నాయి. ఇంతవరకు బిడ్డ పుట్టని దేశం ఉంది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఫిబ్రవరి పదకొండున ఈ దేశం ఏర్పడి తొంభై ఐదు ఏళ్లు గడిచినా ఇక్కడ ఒక్క బిడ్డ కూడా పుట్టకపోవడమే ఆశ్చర్యం. రోమన్ క్యాథలిక్ క్రైస్తవ మతానికి చెందిన ప్రముఖ మత పెద్దలందరూ ఇక్కడ నివసిస్తుంటారు. అదే వాటికన్ సిటీ. పోప్ కూడా ఇక్కడే నివసిస్తుంటారు. ఇది ప్రపంచంలోనే అతి చిన్న దేశం. ఈ దేశంలో ఒక్క హాస్పిటల్ కూడా ఉండదు. ఇక్కడ ఎవరైనా తీవ్ర అస్వస్థతకు గురైతే దేశం వెలుపల ఉన్న ఆసుపత్రికి పంపడం జరుగుతూ ఉంటుంది. వాటికన్ సిటీలో ఆసుపత్రి చిన్నదిగా ఉండటం, చుట్టుపక్కల ప్రాంతాల్లో అద్భుతమైన వైద్య సదుపాయాలు ఉండటంతో ఆసుపత్రిని తెరవకూడదని నిర్ణయించినట్లు చెబుతున్నారు. వాటికన్ సిటీ వైశాల్యం నూట పద్దెనిమిది ఎకరాలు మాత్రమే. ఇక్కడ ప్రసవ గది, ఆసుపత్రులు సరిగా లేకపోవడంతో ఇక్కడ ఎవరూ బిడ్డకు జన్మనివ్వడం లేదు. ఇక్కడ సహజ ప్రసవానికి కూడా అనుమతి లేదు. మహిళ ప్రసవ సమయం దగ్గర పడగానే ఇక్కడి నిబంధనల ప్రకారం బిడ్డకు జన్మనిచ్చే వరకు వెళ్ళిపోవాల్సిందే. ఇది చాలా కఠినమైన నియమం. అందుకే ఇక్కడ బిడ్డకు జన్మనివ్వడం సాధ్యం కాదు. దీనికి చట్టపరమైన కారణం కూడా ఉంది. వాటికన్ సిటీలో ఎవరూ శాశ్వత పౌరసత్వం పొందరు. నివాసితులందరూ కొంతకాలం వరకే ఇక్కడ ఉంటారు. శాశ్వత పౌరసత్వం లేని కారణంగా ఇక్కడ బిడ్డలను కనలేరు.